ఈరోజు ఏఐటిసి కార్మిక భవన్లో ఏఐటిసి అనుబంధ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ సమస్యల మీద మాట్లాడడం జరుగుతూ ఉన్నది. గతంలో దాదాపుగా 26 రోజులు అంగన్వాడీలను రెగ్యులర్ చేయాలని వాళ్ళు గత 50 సంవత్సరాలుగా ఐసిడిఎస్లో విధులు నిర్వర్తిస్తున్నా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజలకు మధ్యన వారధులై వాళ్ళు అనేక సంక్షేమ పథకాలకు, ప్రభుత్వ కార్యక్రమాలకు వారి యొక్క సేవలను వినియోగించుకున్నప్పటికీ వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు లేనటువంటి దీనస్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్లకు కనీస వేతనాల చట్టం, కనీస వేతనం, వాళ్ళు కుటుంబాలు బ్రతకడానికి కనీస వేతనం 26,000 కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. వాళ్లకు 13,000 టీచర్లకు, ఆయాలకు 7,000 చొప్పున ఇస్తా ఉన్నారు. వారిని రెగ్యులరైజ్ చేయాలని చాలాసార్లు మేము గత ప్రభుత్వంలో చాలా డిమాండ్లు చేసినాం, లెటర్లు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, నిరాహార దీక్షలకు కూర్చున్నాం. వాటన్నిటికీ తోడు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పెద్దలు కూడా ఈ టెంట్ల వైపు వచ్చి వాళ్ళు స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. మేము గనక ప్రభుత్వం ఏర్పాటు చేసినట్టయితే వీళ్లకు న్యాయపరమైన డిమాండ్లన్నింటినీ వాళ్లకు పరిష్కరిస్తామని చెప్పారు. అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, ఆయాకు 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆధార్లతో వాళ్ళు ఈ రోజున 60 సంవత్సరాలు దాటాయని చెప్పి వాళ్ళను చాలా మందిని రిటైర్మెంట్ చేశారు. వాళ్ళు ఏజ్ కొంతమంది చాలా తక్కువగా ఉన్న వాళ్ళు ఆధార్లో తప్పులు దొర్లి వాళ్ళు రిటైర్ కావాల్సి వచ్చింది. వాళ్ళకి బోన్ టెస్ట్ కానీ, ఏజ్డ్ సర్టిఫికేట్లు కానీ వాళ్ళు ప్రభుత్వ ఆధీనంలో వైద్యశాలల్లో తీసుకున్నా ఉన్నారు. వారికి నిజంగా తనిఖీ చేసి ఎవరైతే తక్కువగా ఏజ్ ఉన్నారో వాళ్ళని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. ఏజ్ కరెక్ట్గా నిండిన వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించాలి. అట్లాగే వాళ్ళు 2 లక్షలతోని లక్షతోని రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళు బతకలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇస్తున్న ఆసరా పెన్షన్ని 2,000 రూపాయలు వాళ్ళకు ఆయాలకు కానీ టీచర్లకు కానీ తక్షణమే ఇవ్వాలని మేము తెలుపుతా ఉన్నాం. ఎవరైతే ఆయాలు కానీ టీచర్లు కానీ అంగన్వాడీ సెంటర్ల నుండి రిటైర్మెంట్ అయ్యిర్రో ఆ ఖాళీ ప్లేస్మెంట్ ఏదైతే ఉందో ఆ ప్లేస్మెంట్లలో నూతన నియామకాలను చేపట్టి ఆ చిన్నారులకు పౌష్టికాహారాన్ని, గర్భిణీలకు కానీ టీకాలు వేయడం కానీ అనేక కార్యక్రమాలకు వారధుల ప్రజల ఆరోగ్యానికి, పిల్లల చదువుకు, ఉన్నతికి ఉపయోగపడే ఆ ఖాళీ సెంటర్లను భర్తీ చేసి ఉద్యోగ అవకాశాలను కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పెద్దలను, అధికారులను మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.